Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు recipe వచ్చేసి చేపల పులుసు. ఇప్పుడు చేపలు గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఉప్పు పసుపు వేసి వాష్ చేసే దాని నుంచి నీచు వాసన అనేది పోతుంది. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ధనియాలు, తెల్ల నువ్వులు, గసగసాలు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు బాండ్లు పెట్టుకొని ఎండు కొబ్బరి వేసుకొని అది కొంచెం వేగినాక ధనియాలు, అది కొంచెం వేగినాక తెల్ల నువ్వులు, గసగసాలు, కొద్దిగా జీలకర్ర, మెంతులు వేసి దోరగా వేయించుకుందాము. కొంచెం దోరగా వేయించినాక ఒట్టిమిరకాయలు వేసి అది కూడా వేయించుకుందాము. అవన్నీ తీసి పక్కన పెట్టుకొని చల్లారబెడదాము. అవంతా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఫైన్ పౌడర్ చేసి పక్కన పెడదాం. ఆనియన్, అల్లము, వెల్లుల్లి వేసి ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాండ్లీ పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం వేసుకొని కొంచెం పసుపు వేసి అది బాగా వేయించుకొని మసాలా పౌడర్ వేసుకొని అది కూడా బాగా వేయించుకుందాము. అది కొంచెం బాగా వేగినాక డ్రై అయ్యేంత వరకు వేయించుకొని అది బాగా వేగినాక చింతపండు గుజ్జు వేసి కొంచెం ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని దాన్ని బాగా మరిగియాల. బాగా మరిగినాక మసాలా అంతా బాగా ఉడికిస్తాము. అది బాగా మరిగినాక చేప ముక్కలన్నీ వేసుకొని నీట్గా తిప్పుదాము. చేప ముక్కలు ఉడికిపోయినాయి. ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. ఇప్పుడు రెండు మూడు నిమిషాలు బాగా ఉడికిస్తే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. నేనైతే ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి కొంచెం చేపల పులుసు వేసుకొని టేస్ట్ చేస్తాను. పులుసు టేస్ట్ చేసిండాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Thank you for ఓ చిన్న లైక్ కొట్టేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.